హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా రేపటి నుంచి నేరుగా వెంటనే ఇలా చేస్తే ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, ఏం చేస్తే రైతులకు ఈ డబ్బులు అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలలో జమ కూడుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అంటే ఖచ్చితంగా అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ప్రతి రైతు ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేసి సకాలంలో మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసి ఉంటారో ఆ రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే నేరుగా జమ అవుతాయి. ఇక క్రిందటి విడతల్లో పెండింగ్ అమౌంట్ ఏమైనా ఉన్నట్లయితే ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా క్లియర్ అవుతుంది. వెంటనే కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేశారంటే పెండింగ్ అమౌంట్ ఇప్పుడు రిలీజ్ చేయబోయే అమౌంట్ మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.